కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి చేవెళ్లలో చేసినటువంటి గిరిజన సామాజిక వర్గానికి ప్రకటించినటువంటి హామీ ఏదైతే ఉందో తమకు ఆ దాని ప్రకారంగా మున్సిపల్ ఎలక్షన్స్లో వారికి అన్యాయం జరిగిందంటూ ఈ రోజున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ అయితే పెట్టినటువంటి గిరిజన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సేవాలాల్ సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ ఉన్నారు. ఇదే క్రమంలో మనతో మాట్లాడడానికి గిరిజన సామాజిక వర్గానికి చెందిన నాయకులు మరియు ఆ గిరిజన సోదరీమణులందరూ కూడా ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారికి ఏ విధమైనటువంటి సమస్య ఉంది, వారు ప్రభుత్వానికి చెప్పుకోవాల్సిన మొర ఏంటి అనేది అడుగుదాం. ఏంటారా మీ ప్రధాన సమస్య ఏంటి, ఎందుకు ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది?
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రభుత్వం మున్సిపాలిటీలకు ఎన్నికలు నిర్వహిస్తుంది. మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహించడంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం 2011 సెన్సెస్ ప్రకారం ఎస్సీ ఎస్టీలో కేటాయించండి. 2024 బీసీ డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఆధారంగా బీసీలకు కేటాయించండి అని చెప్పేసి చాలా స్పష్టంగా ఇచ్చింది. మేము కొత్తగా ఏం అడుగుతలేమన్నా, పేపర్లు ఇచ్చిందే అడుగుతున్నాం కదా. పేపర్లు ఏమి ఇచ్చింది? 2011 సెన్సెస్ ఇచ్చింది కదా. మరి 2011 సెన్సెస్ ఇవ్వకుండా ఎప్పుడో 1957 సెన్సెస్ ఇస్తే ఎట్లా న్యాయం జరుగుతుంది? ఇప్పుడు 2011 నుంచి 2026 వరకు ఎంత సంవత్సరాలు? సుమారు 15 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కదా. అంటే మూడు తరాల నాయకులకు అవకాశం లేకుండా పోయింది కదా. 2011 సెన్సెస్ ప్రకారం, 2011 సెన్సెస్ ప్రకారం ఎంత పర్సెంట్ రిజర్వేషన్? 10% రిజర్వేషన్. అంటే నువ్వు ఇచ్చినటువంటి వార్డులన్నీ 2996 వార్డులు ఇచ్చినావు. దాంట్లో 10% అంటే 300 రావాలి కదా. నువ్వు ఇచ్చింది ఎంత? 180 కదా. నువ్వైతే 125 ఎవడెత్తుకుపోయినట్టు?
అంటే కాంగ్రెస్ పార్టీ మాట మీద నిలబడుతుంది, వారు చెప్పినట్టుగా అంటుంది కదా, మీకు రాలేదా ఆ వాట?
అంటే పొద్దున రాత్రి అయితే మాట మీద నిలబడుతుంది, పొద్దునైతే నిలబడదు అన్నది. కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులు రాత్రి మాత్రం మాట మీద నిలబడుతారు, పొద్దున్న రాగానే మాట మర్చిపోతున్నారు. అదే వచ్చినటువంటి బాధ. ఓట్లు వేసినప్పుడేమో మంచిగా వేసారు, చేవెళ్ళ డిక్లరేషన్ అన్నారు, మేనిఫెస్టోలో ఒక్క పదం కూడా ఇంప్లిమెంట్ చేయలేదన్న. ఇప్పటివరకు ఏదో సేవాలాల్ మహారాజ్ కార్పొరేషన్ అంట, ఎవరు ఎక్కడ పోయింది ఆ సేవాలాల్ మహారాజ్ కార్పొరేషన్లు? అన్ని కార్పొరేషన్లకు చైర్మన్లు కేటాయించారు. గిరిజన బిడ్డలకు ఏ ఒక్క కార్పొరేషన్లో కేటాయించలేదు. ఎమ్మెల్యేలో కేటాయించలే, ఎమ్మెల్సీలో కేటాయించలే, ఎంపీలో కేటాయించలే, రాజ్యసభలో కేటాయించలే. చెప్పండి, బహిరంగంగా చెప్పండి. మేమే మా గిరిజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారికి ఒక 5 లక్షల మందితో బహిరంగ సభను ఏర్పాటు చేస్తాను నేనే. ఇప్పటి నుంచి గిరిజన బిడ్డలకు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, గిరిజన బిడ్డలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయొద్దు అని బహిరంగ చెప్పమని చెప్పండి. మా కోసం మేము పడతాం. కానీ మీరు ఓట్లు తీసుకుంటారు, ప్రభుత్వం పెట్టుకుంటారు, ప్రభుత్వం స్థాపించుకుంటారు, నువ్వు ముఖ్యమంత్రి అయిపోతావు, నీ మంత్రులేమో మంత్రులు అయిపోతారు, మా స్పీకర్ ఏమో ఇప్పటి వరకు ప్రమాణ స్వీకారం చేయలేదు, ఒక గిరిజన బిడ్డకు మంత్రివర్గంలో స్థానం లేదు, మరి ఇంకెవరికి ఇస్తారన్నా?
ఇది అన్యాయం. 10% ఇంప్లిమెంట్ చేయాలి కదా, నువ్వు చెప్పిందే చేస్తున్నావు కదా. 2011 ప్రకారం నువ్వు చెప్పినటువంటి నేను అడుగుతున్నా, నేను కొత్తగా ఏం అడుగుతలేం కదా. నేనేమైనా ఎంపీ పదవి అడుగుతున్నానా? నాకు ఒక ఎమ్మెల్యే అడుగుతున్నానా? అడుగుతలేం కదా. నేను అడుగుతుంది కేవలం 2011 సెన్సస్ ప్రకారం 10% రిజర్వేషన్ రావాలి. అయ్యా బ్యాంచన్ 2011 సెన్సస్ ప్రకారం 10% రిజర్వేషన్ కేటాయించినాక మున్సిపల్ ఎన్నికలకు వెళ్ళండి. ఈ ఎన్నికలకు వెళ్తే 120 మంది వార్డు సభ్యులు అన్యాయం అయిపోతారు. జిహెచ్ఎంసీలో 150 ఉండే, 150 నుంచి 300 పెంచారు కదా. ఎట్లా పెంచారు అంటే ఈ 27 కార్పొరేషన్లు వాళ్ళు సాక్రిఫైస్ చేశారని అనుకుందాం. ఈ 27 కార్పొరేషన్లలో ఒక్కో కార్పొరేషన్కి ఒక్క ఎస్టీ సభ్యుడు అనుకుందాం. ఎంత 27 మంది అయ్యారు కదా. మీర్పేట ఉంది, మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్, అక్కడ ఒక గిరిజన మేయర్ ఉండే, ముగ్గురు కార్పొరేటర్లు ఉండే. అంటే అక్కడ 3, ఇక్కడ 27, అంటే 30 మంది కార్పొరేటర్లు అన్యాయం అయిపోయారా? ఆ కార్పొరేటర్లతోని ఇంకొకరు ఎవరో పోటీ చేసి ఉంటారు కదా, ఒకరికి పోటీ చేస్తే ఇంకోటి ఓడిపోతాడు కదా. మరి ఆ ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అందరూ అన్యాయం జరిగినట్టే కదా. ఆ 30 60 మందికి ఇప్పుడు కార్పొరేటర్ అవకాశం ఇవ్వగలుగుతాడైనా? కేవలం 5 మాత్రమే కేటాయించి, అంటే 10% రాజ్యాంగం చెప్తుంటే 1% ఏమో రేవంత్ రెడ్డి రాజ్యాంగం చెప్తుంది.
అంటే మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలని మీరే కదా గెలిపించుకున్నది.
అదే కదా గెలిపించుకున్నందుకే తప్పు చేస్తున్నాం అన్నాం, గెలిపించుకున్నామే తప్పు చేసుకున్నాము. రేవంత్ రెడ్డిని నమ్మలేదు, ఇందిరాగాంధీని నమ్మినాము, ఇందిరాగాంధీ పేరు మీద ఓట్లు వేసుకున్నాం. ఇగో ఈ ఆడబిడ్డలందరికీ రేవంత్ రెడ్డి తెలియదు, ఇందిరాగాంధీ అంటేనే తెలుసు. మా ఊర్లలో రేవంత్ రెడ్డి ఇల్లులు కట్టియలేదు, ఇందిరాగాంధీ ఇల్లులు కట్టించింది. కాబట్టి ఇందిరాగాంధీ అంటేనే గుర్తు, రేవంత్ రెడ్డి గుర్తులేదు. ఇందిరాగాంధీ పేరు మీద మమ్మల్ని మోసం చేసి ఓటు చేసిండు, మేము కూడా అట్రాసిటీ కేసు పెడతాం మమ్మల్ని మోసం చేసినందుకు.
గతంలో కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో మీకు గిరిజన సామాజిక వర్గానికి ఏ విధంగా చూసుకున్నారు? ఇప్పుడు ఒక సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా చూస్తున్నాడు?
అంటే ఇప్పుడు మేము ఆ సామాజిక వర్గం ఆ ప్రభుత్వం ఏదో చేసింది, ఈ ప్రభుత్వం ఏదో చేయలేట్లే అనడం లేదు. నాకు రావాల్సిన హక్కు మాత్రమే అడుగుతున్నాం. మరి ఆ ప్రభుత్వంలో మంత్రి ఉండే, మరి ఈ ప్రభుత్వంలో ఎందుకు లేరు? ఆ ప్రభుత్వంలో ఎమ్మెల్సీలు ఉండే, ఈ ప్రభుత్వంలో ఎందుకు లేరు? ఆ ప్రభుత్వంలో కార్పొరేషన్లు ఉండే, ఈ ప్రభుత్వంలో ఎందుకు లేరు కార్పొరేషన్లు?
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన పేరు మీద ప్రతి ఒక్కరు సమస్యను చెప్పుకోవచ్చు అని అన్నారు. మీరు మీ యొక్క సమస్యను ఎప్పుడు వారి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేయలేదా?
అంటే అందరి సమస్యలు తీసుకోవచ్చు కానీ గిరిజన బిడ్డల సమస్యలు తీసుకోలేరు.
మీరు పోతే తీసుకుంటారు కదా.
ఆహా, తీసుకోలేరే, మాకు అపాయింట్మెంట్ ఇవ్వాలి కదా.
మీరు అడిగిరా?
అడిగినా ఇయ్యరు కదా, అడిగినా ఇయ్యరు కదా.
మీరు అడిగిరా అని అడుగుతున్నారు.
ఎన్ని ఎవరిని అడగాలి చెప్పండి? ఇప్పుడే ఫోన్ మాట్లాడదాం, నంబర్ ఇవ్వండి. నేను ఇప్పుడే రేవంత్ రెడ్డి గారిని అపాయింట్మెంట్
ఇప్పుడు బుధవారం శుక్రవారం ఎవరైనా కూడా వచ్చి కలవచ్చు అని చెప్పి మంత్రులు అక్కడ కూర్చుంటున్నట్టు పరిస్థితి. మీరు వెళ్ళి కలిస్తే కదా వాళ్ళు మీకు ఏం చెప్తారు అనేది తెలిసేది.
ఎక్కడ ప్రజావాణిలోనా?
ప్రజావాణి కావచ్చు, గాంధీ భవన్ కావచ్చు.
తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలు, 2 సంవత్సరాలు అవుతుంది కదా. ప్రజావాణిలో ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఎన్ని అప్లికేషన్లు పరిష్కారమైనాయి? దాన్ని ఒక declaration, white paper declaration తీసుకుందామా? ప్రజావాణిలో ఎన్ని కేసులు వచ్చినాయి, ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఎన్ని సమస్యలు తీరినాయి? ఏదైనా ఒక్క సమస్య తిరిగిందా?
అంటే వాళ్ళు తీరినాయి అంటున్నారు, వచ్చిన వాళ్ళకి తీరుతున్నాయి అని అంటున్నారు.
ఎవరి మీరు ఒక RG TV కదా, RG TV పబ్లిక్లో వెళ్ళండి, మీరు ప్రజావాణిలో పోయిన తర్వాత మీ సమస్య తీరిందా లేదా అని వాళ్ళని అడగండి. ఎంతమంది తీరింది, ఎంతమంది తీరితే ఎంతమందికి సమస్య పరిష్కారమైంది. ఎందుకు అక్కడ సంబంధిత కలెక్టర్లు ఏదో ఒక బాధ్యత తీసుకుంటారు కదా. వైట్ పేపర్ ఏమండి అని 1 లక్ష మంది అధిక రిప్రజెంటేషన్ వస్తే 99,999 పరిష్కారమైనని ఒక వైట్ పేపర్ డిక్లరేషన్ ఇవ్వమని చెప్పండి.
మరి ఎందుకు మీరు గిరిజనులంతా ఈ రోజున అంటే ఇప్పుడు సాయంకాలం వేళ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే సమయంలో ఇంత లేటుగా స్పందించడం ఎట్లా? ఇప్పటికిప్పుడు మారుతాయి అనుకుంటారు మరి?
అంటే రాజ్యాంగం చాలా గొప్పది, మేము కోర్టులకు నమ్ముకున్నాం, గౌరవ హైకోర్టు మీద మాకు నమ్మకం ఉంది. పంచాయతీ ఎలక్షన్లలో నోటిఫికేషన్ జారీ చేసిరు, ఎలక్షన్లకు రెడీ అయ్యారు. అట్ట వెంటనే రాజ్యాంగబద్ధంగా కేటాయించలేదని హైకోర్టు మెట్లెక్కిరు. హైకోర్టు ఏం చేసింది? స్టే ఇచ్చింది. సమయం గొప్పది కాదు, రాజ్యాంగబద్ధంగా అడుగుతున్న వాటా మాకు రావాలి అంటే వాళ్ళకు అడిగేటోళ్ళు లేరేమో అనే ఒక భ్రమలో ఉన్నారు.
అంటే మీరు రాజ్యాంగబద్ధంగా అడుగుతున్నారు వాస్తవమే, కానీ సమయం మించిపోలేదు అంటారు.
ఇప్పుడు అడుగుతున్నాం కదా,
సమయం ఉన్నదా ఇంకా?
అధికారులకు బాధ్యత లేదా? అధికారులకు బాధ్యత లేదా? 10% రిజర్వేషన్ నీకు పేపర్లు ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు ఒక కలెక్టరే కదా, నువ్వేం చేయాలి? నాకు గవర్నమెంట్ 2011 సెన్సస్ ప్రకారం ఇచ్చింది, నేను సచ్చినట్టు జనాభా నిష్పత్తి ప్రకారం 10% రిజర్వేషన్ మున్సిపాలిటీకి కేటాయించాలి. మరి అధికారులు ఏం చేసినట్టు? ఇప్పుడు ఈ పేపర్లన్నీ దాచుకొని ఇప్పుడు బయట పెట్టి ఇప్పుడు మేము మొత్తుకుంటే ఇప్పుడు వస్తారా మీరు? అంత అయిపోయినాక వస్తారా?
అదే అడుగుతున్నా, ఇప్పుడు లేట్ సమయం అయిపోయింది.
అంత అయిపోయినాక వస్తారా? మేము ఎప్పుడు వచ్చామనేది కాదు, రేపు బుల్లెట్ దిగుతుందా లేదా అనే చూడండి. రేపు హైకోర్టులో బుల్లెట్లు దిగుతాయా లేదా అనే చూడండి. రేపు హైకోర్టులో నోటిఫికేషన్ ఛాలెంజ్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ మున్సిపాలిటీ ఎన్నికలను గిరిజనులకు 10% కేటాయించకుండా పోతే ఎన్నికలను తప్పకుండా ఆపుతాం,
ఒకవేళ మీరు చేస్తున్నటువంటి ఈ మొర ఆ ప్రభుత్వం పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తారు?
ఉద్యమం చేస్తాము, కార్యాచరణ రూపొందిస్తాము. మా నాయకులు అందరూ వచ్చారు, ఒక కార్యాచరణ రూపొందిస్తాం. మా నాయకులతో మాట్లాడతాం, మా పెద్ద నాయకులతో మాట్లాడతాం, మా అన్ని సంఘాలతో మాట్లాడి ఒక కార్యాచరణ సిద్ధం చేసి రాష్ట్ర రోకలు చేస్తాము, ముట్టడిలు చేస్తాము, తర్వాత నిరాహార దీక్షలు చేస్తాము, అన్ని కార్యక్రమాలు చేస్తాం. రేపు పెద్దలు గౌరవనీయులు జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు హైదరాబాద్ పర్యటన సందర్భంగా రేపు ఈ సందర్భంగానే ఈ యొక్క కేసు సందర్భంగానే వారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. రేపు మిమ్మల్ని కూడా పిలుస్తాము.